గత 2 రోజుల క్రితం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీకి రాజీనామాపై రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి స్పందించారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న సామాన్యుడేనని, పార్టీ వారు ఎక్కడా కూడా ఆయన్ని దూషించలేదన్నారు. ఎన్నికల సమయంలో పార్టీలు మారుతుండడం సర్వసాధారణమేనని, కొందరు వస్తుంటారు పోతుంటారు అని పలువురు నేతలకి ఆయన చురకలంటించారు. త్వరలోనే నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులుగా కొత్తవారిని నియమిస్తామని స్పష్టం చేశారు.
ఎన్నికల సమయంలో కొంతమంది నాయకులు పార్టీని వీడడం, కొంతమంది నాయకులు పార్టీకి రావడం అన్నటువంటిది సర్వసాధారణం. దానికి వివిధ కారణాలు ఉంటాయి. ఇది సర్వసాధారణమైనటువంటి విషయాన్ని దాన్ని ఏదో ఒక భూతద్దంలో నుంచి చూడడం అన్నటువంటిది సమంజసం కాదు. ఎవ్వరు పార్టీ నుంచి ఎవ్వరు కూడా ఆ రకంగా దూషించింది లేదు. ఆయన సౌమ్యుడే. ఈరోజు అదే చెప్తాం, ఏ రోజైనా కూడా అదే చెప్తాం. వేమిరెడ్డి అన్నని ఎవరు కూడా దూషించడం అన్నటువంటిది జరగదు. ఆ విధంగా ఎవరిని కూడా పార్టీ దూషించడం అన్నటువంటిది జరగదు. YSR Congress party BC, SC, ST, minorities, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పార్టీ. అగ్రవర్ణాల్లో కూడా బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు అగ్రవర్ణాల్లో కూడా. ఎవరైతే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళకి క్యాస్ట్కి సంబంధం లేకుండా, కులానికి సంబంధం లేకుండా వాళ్ళ ప్రయోజనాలను కాపాడేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎవరిని దూషించేది లేదు, వాళ్ళ ప్రయోజనాలను కాపాడడమే పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. మా విధి విధానాలన్నీ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ దిశలోనే పనిచేస్తున్నారు, భవిష్యత్తులో కూడా అదే దిశలో. శరత్చంద్రారెడ్డి నాకు తెలిసినంత వరకు పోటీ చేయరు. అది సోషల్ మీడియాలో కల్పించినటువంటి అభూత కల్పన, అంతవరకు నేను చెప్పగలను. మేనిఫెస్టో అన్నటువంటిది తయారు చేస్తూ ఉన్నాం. అది మేనిఫెస్టో పూర్తి కాగానే, తయారు కాగానే విడుదల చేయడం జరుగుతుంది. చూద్దాం, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, చూద్దాం.